కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా రైతు సమస్యలు పట్టించుకోవడం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నాయని రైతుల శ్రేయస్సు గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు. హైదరాబాద్లో బీజేపీ కార్యాలయంలో కిసాన్ మోర్చా రాష్ట్ర పదాధికారుల సమావేశంలో పాల్గొన్న ఆయన ధరణి భూభారతిగా మారిన రైతులకు ఉపశమనం కలగలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరిని గ్రామస్థాయి నుంచి ఎండగట్టాలని పిలుపునిచ్చారు. పంచాయతీరాజ్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పాదాధికారులకు రామచంద్రరావు పాదాధికారులకు దిశానిర్దేశం చేశారు.
ప్రభుత్వం ముందుకొచ్చి రైతులకు మేము ఆరు వేల రూపాయల ముందు ఒక మొదటి విడతగా రైతు బంధు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ హైకోర్టు నుంచి వాటిని పెట్టిన తర్వాత మనకు వచ్చేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏదో నాటకాలు చేస్తున్నాం, ఆరు వేలు చేస్తున్నాం. ఒకవైపు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, రిటైర్మెంట్ అయ్యి పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఇంత వారు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మీరు రైతులను ఏ విధంగా ఆదుకుంటారని ప్రభుత్వాన్ని మనం అడగాలి. కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద అలవాటు ఏంటంటే అబద్ధాలు ఆడేవాడు. అబద్ధాలతో పాటు వాళ్ళు పబ్లిక్ ని కూడా వాళ్ళు తప్పుదారి పట్టిస్తారు.